ఒక వంద ఆరు వేల నూరు పోస్టులని వచ్చి వీటిని రేపు రిక్రూట్ చేయబోతున్నాము ఇరవై నాలుగు ఇరవై నాలుగు డిఎస్ ఇరవై నాలుగు చేయబోతున్నాము అది పన్నెండవ తారీఖు నుంచి ఈ ప్రాసెస్ వచ్చి స్టార్ట్ అవుతుంది ఈ నెల పన్నెండవ తారీఖు నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయ్యి మార్చి స్టార్ట్ అయ్యి మార్చి మార్చి నాలుగు అండి మార్చి మార్చి వేడు ఏప్రిల్ ఏడు స్టార్ట్ అయ్యి ఏప్రిల్ ఏడవ తారీఖు వచ్చి పూర్తిగా దీని మీద జిల్స్ నుంచి మీకు ఇవ్వడం జరుగుతుంది ఈ విషయాలన్నీ కూడా వారు చెప్తారు వాళ్ళు చెప్తారు వాళ్ళు చెప్తారు ఇవన్నీ కూడా ఇందులో ఏ జిల్లాకి ఎన్ని అనేవి కూడా మీకు అందరూ మీకు పంపిస్తాను ఏవి ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఒక వంద ఆరు వేల నూరు పోస్టుల నుంచి వీటిని రేపు రిక్రూట్ చేయబోతున్నాము ఇరవై నాలుగు ఇరవై డిఎస్ ఇరవై నాలుగు చేయబోతున్నాము అది పన్నెండవ తారీఖు నుంచి ఈ ప్రాసెస్ వచ్చి స్టార్ట్ అవుతుంది ఈ నెల పన్నెండవ తారీఖు నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయ్యి మార్చి స్టార్ట్ అయ్యి మార్చి మార్చి నాలుగు అండి మార్చి మార్చి ఏడు ఏప్రిల్ ఏడు స్టార్ట్ అయ్యి ఏప్రిల్లో ఏడవ తారీఖు వచ్చి పూర్తిగా దీని మీద రిజల్ట్స్ వచ్చి మీకు ఇవ్వడం జరుగుతుంది ఈ విషయాలన్నీ కూడా వారు చెప్తారు వాళ్ళు చెప్తారు వాళ్ళు చెప్తారు ఇవన్నీ కూడా ఇందులో ఏ జిల్లాకి ఎన్ని అనేవి కూడా మీకు అందరూ మీకు పంపిస్తాను ఏవి ఎక్కడెక్కడ ఏ జిల్లాలో